నలుగురి మధ్య అందంగా కనిపించాలని చాలా మందికి ఉంటుంది. అందుకే అలాంటి వారు బయటికి వెళ్లేటప్పుడు తమ రూపురేఖలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. నలుగురు తమను ఎలా చూస్తారో అనే భయంతో వారు కొన్నిసార్లు అపరిచితుల ముందు కనిపించడానికి చాలా సంకోచిస్తారు. ఇప్పుడు చెప్పబోయే రాసుల వారు తమ రూపంపై అధిక శ్రద్ధ పెడతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఆ రాసుల వారెవరు ఇప్పుడు చూద్దాం. మొదటిది vrushaba rasi. Vrushaba rasi వారు తమ అందం గురించి చాలా ఆందోళన చెందుతారు. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి విలువ ఇస్తారు. ఎప్పుడూ ఇతరుల ముందు తక్కువ స్థాయిలో కనిపించకూడదనుకుంటారు. కాబట్టి వారు నాణ్యమైన బట్టలు, ఉపకరణాల కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. వారు ఎల్లప్పుడూ చాలా చక్కగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. రెండోది simha rasi. simha rasi వారికి స్వంత ప్రత్యేక శైలి ఉంటుంది. నలుగురి దృష్టిని ఆకర్షించడానికి ఇష్టపడతారు. అదే సమయంలో వారు ఎలా కనిపిస్తారనే దానిపై చాలా స్పృహ కలిగి ఉంటారు. కాబట్టి వారు తమను తాము ఫ్యాషన్గా మార్చుకోవడానికి చాలా సమయం తీసుకుంటారు. వారు ఎదుటివారిని ఆకర్షించే ఫ్యాషన్ ఎంపికలకు ఎక్కువ ఆకర్షితులవుతారు. మూడోది kanya rasi. kanya rasi అమ్మాయిలు డ్రెస్సింగ్, మేకప్పై చాలా శ్రద్ధ చూపుతారు. వారు క్లాసిక్ లుక్ పొందడానికి ఎళ్లవేళలా ప్రయత్నిస్తారు. చక్కటి దుస్తులను ఇష్టపడతారు. అందంగా కనిపించేందుకు తాపత్రయపడతారు. నాల్గవది thula rasi. thula rasi వ్యక్తులు తమ అందంతో అందరినీ ఆకర్షించాలని భావిస్తారు. తమ డ్రెస్లు అందరికంటే భిన్నంగా కనిపించేందుకు చాలా కష్టపడుతుంటారు. ఐదవది makara rasi. makara rasi వారు తమ రూపానికి ఉన్న ప్రాముఖ్యతను అర్థం చేసుకుని దానికి తగ్గట్టు సిద్ధమవుతుంటారు. అత్యాధునిక దుస్తులు ధరించటం అంటే చాలా ఇష్టం. వారు తమ అందం గురించి చాలా ఆత్మన్యూనత భావానికి లోనవుతుంటారు. అందుకే వారు తమ డ్రెస్సింగ్ ఎంపికలో అభద్రతా భావాన్ని దాచడానికి ప్రయత్నిస్తారు. అయితే కొన్ని రాసులకు చెందిన అమ్మాయిలు మాత్రం వారి రూపాన్ని అస్సలు పట్టించుకోరు. మేషం, మిథునం, కర్కాటకం, వృశ్చికం, ధనస్సు, కుంభం, మీనం రాసుల అమ్మాయిలు ప్రజల ముందు ఎలా కనిపిస్తారనే దాని గురించి అస్సలు పట్టించుకోరు. కాబట్టి వారు తమపై తాము చాలా నమ్మకంగా ఉంటారు. ఇతరులను ఆకట్టుకోవడానికి లేదా వారి అభద్రతా భావాలను దాచడానికి వారి మేకప్ గురించి అస్సలు పట్టించుకోరు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.